శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతువే నమః. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్ష మాసం, శుక్లపక్షం, ఆదివారం. తిథి పంచమి, రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఎనిమిది గంటల ఏడు నిమి ఏడు నిమిషాల వరకు ఉదయం. దుర్ముహూర్తం సాయంత్రం మూడు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు కొనసాగుతాయి. అలాగే ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం. అంటే వెంకటేశ్వర స్వామి వారు ఆవిర్భవించినటువంటి నక్షత్రం, సాక్షాత్తు నారాయణ స్వరూపం ఆవిర్భవించినటువంటి నక్షత్రం కనుక శ్రవణ నక్షత్రం చాలా విశిష్టమైనటువంటి నక్షత్రం. జూ జే జో భా శ్రవణ అంటే పేరులో మొదటి అక్షరంగా ఈ అక్షరాలు కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ నక్షత్రం ఎలా ఉంటుంది అంటే కృష్ణవర్ణంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. మూడు తారల సమూహంతో గరుడాకృతిలో, గరుత్మంతుడు ఏ ఆకృతిలో ఉంటాడో ఆ ఆకృతిలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రయాణానికి, శుభకార్యాలకు చాలా మంచి నక్షత్రం, శుభం చేకూరుస్తుంది. సర్వదిక్కులకి ప్రయాణం శుభం, అన్ని దిక్కులకి ప్రయాణం చేయవచ్చు. వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం ఏమిటి అంటే అశ్వత్థ వృక్షం, అంటే రావి చెట్టు. రావి చెట్టు చక్కగా మనకి ఎక్కడ చూసినా కనిపిస్తూనే ఉంటుంది. నీళ్లు పోసి నమస్కరించుకున్నా లేదా రావి చెట్టుని చక్కగా మంచి ప్లేస్లో నాటి ఆ చెట్టుని పెంచినా మనకి శుభం చేకూరుతుంది. నీలిరంగు, తెలుపు రంగు వీరికి బాగా కలిసి వస్తాయి. వీలున్నంత వరకు ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రాన్ని దర్శించడం, అలాగే లక్ష్మీనారాయణులకి చక్కగా పూజించడం, లక్ష్మీదేవిని పూజించడం చేయవచ్చు ఈరోజు. కాశ్యపాయ విద్మహే కమలనాథాయ ధీమహి తన్నో చంద్ర ప్రచోదయాత్ అనేటువంటి ఈ మంత్రాన్ని కూడా జపించుకోవచ్చు. శనివారం ఆగ్నేయం మరియు పడమర దిక్కులకి ఇంకా శుభం చేకూరుస్తుంది ఈ నక్షత్రం. అలాగే ఈరోజు ఆదివారం, ఆదివారంతో కూడినటువంటి శ్రవణ నక్షత్రం మంచి శుభాన్ని ఇస్తుంది. కనుక ఈరోజు ఇంకా విశేషం ఏంటి అంటే ధనుర్మాసం ప్రారంభమవుతుంది ఉదయాన్నే. పదహారో తారీఖు రాత్రి ధనుర్ సంక్రమణం జరుగుతుంది సౌరమానం ప్రకారం. ఈ రోజు నుంచి ధనుర్మాసం అన్ని విష్ణు దేవాలయాల్లో ధనుర్మాసం ప్రారంభమయ్యేటువంటి మంచి రోజు. అలా సూర్యనారాయణమూర్తికి ఆదివారం చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. శ్రవణ నక్షత్రం స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి, నారాయణమూర్తికి ఇష్టమైనటువంటి రోజు. కనుక వీరందరినీ ఆరాధించుకొని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.